హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మోరల్ స్టోరీ వినిపిస్తాను, వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక ఊరిలో ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి ఉండేవాడంట. అతను తన ఇంట్లో చిన్న కార్యం తలపెట్టుకొని ఆ విషయమై భోజనాలు సిద్ధం చేసుకొని ఒక ముఖ్య అతిథిని తన ఇంటికి ఆహ్వానించాడు. తనకి అన్నదానం చేయాలని నిర్ణయించుకొని ఆ ఆలోచన ప్రకారం భోజనాలు సిద్ధం చేస్తున్నాడు. వంట వండే సమయంలో ఆకాశంలో ఒక గ్రద్ద పాముని వేటాడుతూ తీసుకొని వెళ్ళే సమయంలో ఆ పాము విషం చిమ్మిందంట. ఆ విషం వండిన వంటకాల్లో పడిపోయింది. ఆ విషం పడిందన్న విషయం తనకి తెలియదు, వండే తనకి తెలియదు, తినే తనకి తెలియదు. ఇక ఈ వండిన అతను అలాగే ఆ విషం ఉన్న ఆహారాన్ని తినే అతనికి పెట్టాడంట. అతను తినే అతనికి కూడా తెలియదు కదా, తినేశాడంట. తినేసి తను ఒక గంట గంట తర్వాత అలా చనిపోయాడంట. తిన్న తనకి తెలియదు, వడ్డించిన అతనికి తెలియదు, పైన ఆకాశంలో ఎగురుతున్న గద్దకి తెలియదు దానిలో విషం పడిందన్న విషయం. ఇక ఈ పాపం ఎవరిది అని ఆలోచిస్తూ ఉండగా మరుసటి రోజు ఇతని ఇంటికి వచ్చే దారిలో ఒక ముసలావిడ వెళ్తూ ఉండగా ఆ వ్యక్తి ఇంటికి ఇంకొంతమంది అతిథులు వస్తున్నారంట. ఆ ముసలావిడ చూసి వాళ్ళని ఆపి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అడిగిందంట. వాళ్ళు ఆ ఇంటికే వెళ్తున్నామని చెప్పి చేయి చాపి చూపించారు ఆ వ్యక్తి ఇంటి వైపు. అయితే ఆ ముసలావిడ ఆ ఇంటికా అని ఆశ్చర్యంగా అడిగి, ఆ ఇంటికి వెళ్తే వెళ్ళారు కానీ అతను ఇచ్చిన భోజనాన్ని తినకండి, అతను విషం కలిపిన భోజనం పెట్టి తన ఇంటికి వచ్చిన వాళ్ళని చంపేస్తున్నాడు అని తెలియకుండా ముసలావిడ చెప్పింది. అయితే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఆమె చూసినట్టే మాట్లాడింది. అక్కడ ఏం జరిగిందో ఆమెకు తెలీదు, ఆమె చూసినట్టే మాట్లాడింది. అయితే ఇక్కడ దేవుడు ఎవరిది తప్పు అని చెప్పి ఎంచుకునే లోపు ఈవిడ ఒక తప్పు చేసేసింది. అతనికి తెలీదు, తన ముందు చెప్పట్లేదు, తను వినట్లేదు అని చెప్పేసి తన మీద ఒక నింద అనేది స్ప్రెడ్ చేసేసింది బయటికి. ఇక దేవుడు సహించలేదనమాట. నువ్వు నిజం తెలియకుండా ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడతావా అని చెప్పేసి, ఇక ఈ చనిపోయిన పాపం ఇదంతా ఉంది కదా, ఈ తెలియకుండా విషం పెట్టిన పాపం, అతను తిని చనిపోయిన పాపం, అదంతా ఈ చెప్పుడు మాటలు చెప్పే ముసలావిడ మీదకి నెట్టేశాడనమాట దేవుడు. అందుకనే ఫ్రెండ్స్, ఏ విషయం అయినా సరే మనం ముందుగా తెలుసుకొని మాట్లాడాలి. కొన్ని కొన్నిసార్లు మన చెవులు, మన కళ్ళు మనల్ని మోసం చేయొచ్చు. అందుకనే చెప్పి నిజాన్ని పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి. తెలియలేదంటే దాన్ని అక్కడితో స్టాప్ చేసేయాలి, ఇంకొక మనిషికి చెప్పకూడదు, వదిలేసేయాలి ఫ్రెండ్స్.
నేను చెప్పేది ఏంటంటే మీకు అది నిజమే కానీ అబద్ధమే కానీ మీకు తెలిసిన రోజు నిజమైతే మంచిదే, అబద్ధమైతే ఆపేసేయండి అక్కడితో, ఎవ్వరికి స్ప్రెడ్ చేయకండి, ఓకేనా? చిన్న స్టోరీ ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.